ఓంశాంతి, ఓం నమః శివాయ. విశ్వవాసు నూతన నామ సంవత్సరంకి హృదయపూర్వకంగా అందరికీ శుభాకాంక్షలు. అయితే ఈ విశ్వవాసు నామ సంవత్సరంలో చాలా విశేషత ఏంటంటే, మనం ఒక సంవత్సరం అనేది కాదు కదా, అంటే ఇప్పుడు ఈ విశ్వాసు నామ సంవత్సరంలో ఏంటంటే విశ్వాసం, ఎవరి మీద మనం విశ్వాసం ఎక్కువ పెట్టుకున్నాము అంటే ప్రతి ఒక్కరూ వాటి వాటి మీద విశ్వాసం పెట్టుకుంటారు. విశ్వాసం అనేది చాలా ముఖ్యం. అందుకే దీన్ని ఏంటంటే నమ్మకం అంటారు. ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి విశ్వాసం వాళ్ళది అంటారు. అయితే ఈ విశ్వాసం అనేది అందరికీ ఒక పరీక్ష. అంటే ఎటువైపు నుంచి అంటే భగవంతుడు అనేవాడు ఏదో ఒకవైపు నుంచే వస్తాడు, అన్ని వైపుల నుంచి రాడు. ఏ వ్యక్తి అయినా మార్గాలు ఎన్నో ఉండొచ్చు, కానీ ప్రతి ఒక్కరికి మార్గం ఒకటే ఉంటుంది, ఆ మార్గం నుంచే రావాలి. మరి పరమాత్ముడు వస్తాడు, ప్రపంచంలో అందరూ చూస్తున్నారు భగవంతుడు వస్తారు వస్తారు అంటే ఎటువైపు నుంచి వస్తారు, ఎక్కడి నుంచి వస్తారు, ఎలా వస్తారు అనేది మనం పరమాత్ముడిని తెలుసుకోవాలన్నమాట. దీని మీద ఏంటంటే మన భారతదేశంకి వస్తారని క్లారిటీ వచ్చేసింది, తెలిసిపోయిందన్నమాట. ఈ భారతదేశంలోనే అయితే ఆయన ఎక్కడి నుంచి వచ్చారంటే పరంధాం నుంచి వచ్చారు. ఇక్కడ నుంచి పరంధాం నుంచి వచ్చాడు ఈ భూమి మీద. అసలు మనందరూ విశ్వాసం దేని మీద పెట్టుకోవాలంటే మనందరూ ఎక్కడి నుంచి వచ్చాం అంటే పైనుంచి. అంటే ఈ ప్రపంచంలో ఎన్నో గోళాలు ఉన్నాయి. ఎన్ని గోళాలు అంటే మరి సూర్యగోళం, చంద్రగోళం, బుద్ధ గోళం, ఎన్నెన్నో గోళాలు అన్నమాట. ఇవన్నిట్లోనూ చాలా వాల్యుబుల్ది భూమి. అందుకే ఈ ప్రపంచం అన్నింటిలో ఉన్న ఆత్మలు, పరంధాలు ఉన్న ఆత్మలు అందరూ ఏంటంటే ఈ భూమి మీద దిగాయి. ఎక్కడ దిగాయి? ఈ భూమి మీద దిగాయి. భూమి మీద దిగినప్పుడు వాళ్ళ వాళ్ళ పాత్రల అనుసారంగా భూమిలో అన్ని సమృద్ధిగా దొరుకుతున్నాయి, చేస్తున్నాయి. అయితే ఈ భూమి మీద ఎప్పుడైతే ఆత్మలు దిగాయో ఆత్మలతో పాటు మాయ కూడా ఇక్కడ అంటే భూమిలో నుంచే పుట్టుకొచ్చింది మాయ, మన దీంట్లో చూపిస్తారు కదా. అలా ఏంటంటే మాయ, ఈ మాయను మనం జయించాలి అన్నప్పుడు ఏంటంటే మరి ఎలా జయించగలం, జయించే యుక్తి ఏంటి, జయించే శక్తి ఏంటి అనేది ఎవరి ద్వారా తెలియాలి? ఒక గురువు ఉండాలి. ఆ గురువు ఎవరు? మన తండ్రి పరమాత్ముడు శివుడు అనమాట మూలం. మరి అతను మీద పూర్తి విశ్వాసం పెట్టుకోవాలి. ఈ విశ్వనామ సంవత్సరం ఏదైతే విశ్వాస నామ సంవత్సరం ఉందో చూడండి ఎంత చక్కగా, ఉగాది అందరిది, ఉగాది ఏంటిది? అందరిది, విశ్వంలో అందరిది ఉగాది. ఇది మన అందరిది, నీది నాది కాదు, మొత్తం అందరిది ఉగాది. ఈ ఉగాది అనేది ఉమంగ ఉత్సాహాలతో, సంతోషాలతో, ఆనందాలతో ఎగురుతూ ఎంతో భోగభాగ్యాలతో సంపాదన చేసుకొని అన్నీ ఉండాలి. అయితే దీనికి అన్నీ మనకి ఎక్కడ లాభం కలుగుతుందంటే సత్యుగంలోనే. ఈ ప్రాప్తులన్నీ వచ్చే సత్యుగంలోనే. ఇక్కడ ఏది వచ్చినా మాత్రం పరమాత్మ చెప్తాడు, మాయ అనేది కూడా చివరిదాకా వెనకాతల వెనువెల్లా వస్తూనే ఉంటారు. వచ్చినప్పటికీ కూడా అంటే దానికి ముందుకు వచ్చే శక్తి ఉండదు. ఎందుకని మనకు తెలుసు కదా, ఏదో యుద్ధంకి వెళ్ళేటప్పుడు ఆయన మెల్ల హారం ఉంటుంది, హారం ఉన్న వల్ల ఆ శక్తి అంతా వాళ్ళకి వెళ్ళిపోద్ది అని అంటారు అన్నమాట. ఆ విధంగా ఏంటంటే పరమాత్మ యొక్క స్మృతి ఎవరికైతే ఉందో వాళ్ళలో శక్తి ఉంటుంది. ఎంత మాయ వచ్చినా మాయ చివరికి ఓడిపోద్ది అన్నమాట. విజయం తథ్యం. విశ్వ.